ఈ సమయం ఇచ్చిన దేవాది దేవునికి, ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి, మరి కూడి వచ్చిన నా సహోదరి సహోదరులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. యేసుక్రీస్తు సిలువలో పలికిన ఏడు మాటల్లో మొదటి మాటను మనం ధ్యానించి ఉన్నాం. ఇప్పుడు మనము దానిలో భాగంగా అంటే రెండో మాటను, యేసుక్రీస్తు సిలువలో పలికిన చాలా ప్రాశస్త్యమైన మాట, అత్యంత మం ప్రాశస్తమైన మాటను మనము ఇప్పుడు ధ్యానించుకోబోతున్నాం. అది లూకా ఇరవై మూడవ అధ్యాయము నలభై రెండు నలభై మూడు వచనాలను ఒకసారి మనము గమనిద్దాం. నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానెను. ఇక్కడ సిలువ యేసుక్రీస్తు ప్రభు వేయబడినప్పుడు ఇద్దరు అక్రమకారులతోని ఒక పరిశుద్ధుడు సిలువ వేయబడ్డాడు. ఇక్కడ సిలువ వేయబడిన తర్వాత మరి ఆ ఇద్దరు దొంగలు అంటే ఒకరే నిందించారా యేసుక్రీస్తు ప్రభువారిని, మరి వాళ్ళ ఇద్దరు కూడా నిందించారా అంటే ఇద్దరు నిందించినట్టుగానే ఉంది. ఎందుకంటే ఒకరు రక్షించబడ్డారు, ఒకరు రక్షించబడలేదు అక్కడ. కానీ ఫస్ట్ మాత్రము ఇద్దరు నిందించారు యేసుక్రీస్తు ప్రభువుని. ఒకసారి మార్కు పదిహేను ముప్పై రెండు చూద్దాం. మార్కు పదిహేనవ అధ్యాయము ముప్పై రెండవ వచనం.
మనము సంతోషించ సంతోషపడి
లేదు, యేసుక్రీస్తు రాజగు క్రీస్తు ఇప్పుడు సిలువ మీద నుండి దిగి రావచ్చును, అప్పుడు మనము చూచి నమ్ముదమని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి.
ఒకరితో ఆయనతో
ఆయనతో సిలువ వేయబడిన వారును ఆయనను నిందించిరి.
ఆయనను నిందించి నిందించారు.
వారును అని ఉంది, అంటే ఇద్దరు నిందించారు అని మాత్రమే ఉంది, ఒకరు నిందించలేదు. మరి అదేవిధంగా మత్తయి ఇరవై ఏడు నలభై నాలుగో వచనంలో కూడా మనం ఒకసారి చూడవచ్చు. మత్తయి ఇరవై ఏడో అధ్యాయము నలభై నాలుగో వచనం, ఆయనతో కూడా సిలువ వేయబడిన బందిపోటు దొంగలను అలాగే ఆయనను నిందించిరి.
ఆయన అలాగే
అలాగే ఆయనను నిందించిరి. నిందించిరి అంటే ఇద్దరు నిందించిరి అని అర్థం ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఒకరే నిందించలేదు, ఇద్దరు నిందించారు. కానీ ఇందులో ఒకరు రక్షించబడ్డారు. మరి ఏ విధంగా రక్షించబడ్డారు అనే దాని గురించి మనం అంటే కింద ఉన్న వాళ్ళు నన్ను అంటే చనిపోయిన వాళ్ళను కాపాడిన దేవా, ఇట్లా చెవిటి వాళ్ళను రక్షించిండు, ఇవన్నీ మాటలు మాట్లాడుతూ ఉంటే ఒక దొంగ చెవిలో ఇవి పడి ఆయన పశ్చాత్తాపపడతాడు. అప్పుడు కొన్ని మాటలు మనం నేర్చుకుందాం. అయితే ఇందులో మనము లూకా నలభై రెండు నలభై మూడు చదువుకున్నాం కదా, ఇరవై మూడు అధ్యాయము ముప్పై తొమ్మిది నుంచి ఒకసారి చదువుదాం.
వేలాడ వేలాడదీయ
వ్రేలాడదీయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించుమని చెప్పెను.
ఒకడు ఆయనను చూసి, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్ష విధిలో ఉన్నావు కనుక దేవునికి భయపడవా?
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనక దేవునికి భయపడవా?
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూసి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను.
మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూసి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొనుమనెను.
అందుకు ఆయన వానితో, వారి నేడు నీవు నాతో కూడా పరదేశిలో నిశ్చయముగా
అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా చెప్పుచున్నావనెను. ఇక్కడ ఈ ఇద్దరు దొంగలలో అంటే ఇద్దరు ఆయనతోనే సిలువ వేయ వేయబడ్డారు కాబట్టి నలభై వచనంలో అయితే అయితే రెండవ వాడు అంటున్నాడు ఫస్ట్ వానితోని, వారిని గద్దించి, నీవు కూడా అదే శిక్షా విధిలో ఉన్నావు కదా, దేవునికి భయపడవా అని రెండవ వాడు ఆయనను గద్దించి చెప్తున్న మాట. అప్పుడు మనము దేవునికి మనం అంటే ఆయన దేవునికి భయపడుతున్నాడు అని అర్థం. మరి ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలి? మనం కూడా దేవునికి భయపడాలని ఇక్కడ మనకు ఒక మాట తెలియజేస్తున్నాడు. నలభై ఒకటో వచనంలో మనకైతే ఇది న్యాయమే, మనం చేసిన వాటికి తగిన ఫలం పొందుచున్నాం. అంటే మనం చేసిన తప్పులకి అన్నిటికీ మనం శిక్ష అనుభవించుతున్నాం, మనకి ఇది సరి అయినదే. కానీ ఏ తప్పు చేయని పరిశుద్ధుని కూడా ఇక్కడ శిక్ష వేయబడుతున్నాడు. అంటే ఇక్కడ తన తప్పు తాను తెలుసుకొని ఆ రెండు ఆయన ఒక దొంగ పశ్చాత్తాపడ్డాడు. మరి ఇక్కడ మనం కూడా నేర్చుకోవాల్సింది ఏంటంటే మనం చేసిన తప్పులను, మనం చేసిన వాటిని కూడా మనం కూడా పశ్చాత్తాపడాలనేది ఇక్కడ రెండవ మాట ద్వారా మనం తెలుసుకుంటున్నాం. అదేవిధంగా నలభై రెండవ వచనములలో ఆయనను చూసి యేసు అని ఏమంటున్నాడు? నలభై రెండులో యేసు, నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నావా?
నీవు నీ రా నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం
ఎంత పశ్చాత్తాప హృదయంతోని యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమంటున్నాడు. అక్కడ అంటే ఇక్కడ దొంగ యేసును రక్షకుడిగా భావించాడు. మరి మనం కూడా దేవుణ్ణి మనం రక్షకుడిగా మాత్రమే మనం అంగీకరించాలనేది ఇక్కడ మనం తెలియజేస్తున్న మాట. అదేవిధంగా నలభై నీవు నీ రాజ్యంలోకి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. అని అంటే యేసుకు ఒక రాజ్యము ఉందని నమ్మాడు. మరి మనం కూడా నమ్మాలని ఇక్కడ మనకు తెలియపరుస్తున్నాడు. అదేవిధంగా ఈ రెండే రెండవ మాటలో కొన్ని ముఖ్యాంశాలను మనం తెలుసుకుందాం.
దొంగతో ప్రభువు ఇక్కడ నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉండదవని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను అన్నాడు. కాబట్టి దీంట్లో ఒక్కొక్క చిన్న మాటను మనం ఒకసారి చూద్దాం. నేడు అని అంటున్నాడు అని అంటే రక్షణ అనేది ఆ వ్యక్తి అంటే పొందుటకు మిక్కిలి అనుకూల సమయం. నేడు అనగా రక్షణ పొందుటకు మిక్కిలి అనుకూల సమయం ఇదే. నేడు, ఈరోజు, ఈ సమయమే, ఇప్పుడే అని అర్థం. ఒకవేళ అట్లాంటి వారు ఎవరైనా ఉంటే ఇదే మిక్కిలి అనుకూల సమయం, మీరు రక్షణ పొందుకు అనుకూల సమయం అని అంటున్నాడు. అదేవిధంగా నీవు అంటున్నాడు అనగా రక్షణ అనేది వ్యక్తిగతమైనది. తల్లిదండ్రులను బట్టి, భార్యాభర్తలను బట్టి, పిల్లలను బట్టి రక్షణ రాదు. ఎవరికి వారే రక్షణ పొందాలని ఇక్కడ చెప్తున్నాడు. నీవు అంటున్నాడు అని అంటే పర్సనల్గా ఎవరికి వారమనే అర్థం. నీ భార్యనో, నీ పిల్లలను, నీ భర్తనో కాదు. కాబట్టి ఇది కూడా మీరు గమనించాలి. అదేవిధంగా నాతో కూడా అన్నాడు. అక్కడ నేడు నీవు నాతో కూడా అన్నాడు అనగా నీకు ఇక్కడ భద్రత దొరుకుతుంది, భద్రత దొరుకుతుంది అని అర్థం. అదేవిధంగా పరదైసులో అనగా క్రీస్తును అంగీకరిస్తే, క్రీస్తును అంగీకరిస్తే మరణంలో నుండి జీవంలోకి దాటిస్తాడని ఇక్కడ మనకు చెప్పబడుతున్నది. మరి ఈ ఆయన దయ ఆయుష్కాలం అంతా నిలుస్తుంది. ఆ దయ అందు మనం ఆయుష్కాలం అంతా నిలుస్తుంది అంటే మన దేవుని దయ మనకు ఉండాలి. ఇక్కడ సిలువలో దొంగను దొంగ మాత్రమే యేసు అని పిలిచాడు. దొంగ యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోమన్నాడు. యేసు అని పిలిచాడు. ఇక్కడ చాలామంది అతన్ని రబ్బీ, రబ్బూని, బోధకుడా, దావీదు కుమారుడా, నజరేయుడైన యేసు అని మాత్రమే అన్నారు. ఇక్కడ దొంగ మాత్రమే యేసు నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అన్నాడు. మరణ సమయంలో ఆ దొంగపై ప్రభువుకి అపరిమితమైన కృప మనం ఇక్కడ స్పష్టంగా గమనించవచ్చు. దేవునికి ఉన్న ఆ అపరిమితమైన కృపను మనం ఇక్కడ గమనించవచ్చు. మరి ఆనాడు దొంగ పరదేశిలో ఉండడానికి అతడు మరి ప్రభువులో గ్రహించింది ఏమిటి? ఆ దొంగ మరి ఆయన పరదేశిలో ఉండడానికి ప్రభువులో ఏమి గ్రహించాడు అనే దాన్ని అంటే తన రాజ్యంలో మరలా ప్రభువు ఈ లోకానికి వస్తాడని గ్రహించాడు, తన రాజ్యంతో ఈ లోకానికి. అదేవిధంగా యేసు రాజు అని, ఆయనకు ఒక రాజ్యము ఉంది అని గ్రహించాడు. మరణం తర్వాత జీవితము ఉంది అని గ్రహించాడు. మరణం తర్వాత శిక్ష ఉంది అని కూడా గ్రహించాడు. ప్రభువులో పాపము లేదని గ్రహించాడు. దేవునికి భయపడాలని గ్రహించాడు. ప్రభువు రక్షకుడు అని గ్రహించాడు. ఎంత ఘోర పాపులనైనా క్షమించే దేవుడని కూడా గ్రహించాడు. బదులు ఎంతో బదులు పలకని యేసులో ఓర్పును కూడా గ్రహించాడు. మరి ఇలా దేవుని యొక్క సార్వభౌమత్వాన్ని చూసిన తర్వాత సిలువలో రక్షించ రక్షించబడిన దొంగ ఏం చేశాడు? ఇవన్నీ గ్రహించిన తర్వాత సిలువలో ఆ దొంగ చేసింది ఏంటి అని అంటే, తాను పాపిగా ఉన్నానని గ్రహించాడు. తర్వాత దేవుని దగ్గర పశ్చాత్తాపం కోరాడు. పరలోకానికి మార్గం క్రీస్తే అని గుర్తించాడు. నన్ను జ్ఞాపకం చేసుకోండి ప్రభువా అని వేడుకున్నాడు. నీ రాజ్యంలో నన్ను చేర్చుకో ప్రభువా అని ఇక్కడ వేడుకున్నాడు. మరి ప్రభువు సిలువలో దొంగ పట్ల చేసిన కార్యం ఏంటి? మరి ప్రభువు ఏం చేశాడు అనే దాని గురించి తెలుసుకోవాలనుకుంటే, క్షమించాడు, రక్షించాడు, శిక్ష నుంచి కూడా తప్పించాడు. మరి తన ప్రార్థనను కూడా అంగీకరించాడు. అతని మీద అపరిమితమైన కృపను చూపించాడు. ఆయన రాజ్యంలో మరి చేర్చుకున్నాడు ప్రభువు. అదేవిధంగా మరి ఆయన రాజ్యంలో నీ రాజ్యముతో వచ్చినప్పుడు అని ఉంది కదా, మరి ఆయన రాజ్యంలో ఎవరు ఉంటారు? దేవుని రాజ్యంలో ఎవరు ఉంటారు అని అంటే, మారు మనసు పొందినవారు, ఆత్మ విషయమై దీనులైన వారు, నీతి నిమిత్తము హింసించబడిన వారు, తండ్రి చిత్త ప్రకారము జరిగించిన వారు, మార్పు పొంది బిడ్డల వంటి వారుగా జీవించిన వారు, తండ్రి చేత ఆశీర్వదించబడిన వారు, అభ్యంతరముగా ఉన్నవి తీసి వేసుకునేవారు, వెనుక తట్టు చూడని వారు, క్రొత్తగా జన్మించిన వారు, ప్రభువు నిమిత్తము శ్రమలు అనుభవించిన వారు ఆయన రాజ్యంలో ఉంటారని మనకి ఇక్కడ కొన్ని విషయాలను మనం నేర్చుకున్నాం. మరి ఆయన రాజ్యము ఏది? ఆయన రాజ్యము ఏది అంటే మనమే ఆయన రాజ్యము. పరసంబంధమైనది ఆయన రాజ్యము. నీతి, సమాధానము, పరిశుద్ధాత్మ అందలి ఆనందమే ఆయన రాజ్యం. మరి ఆయన రాజ్యంలో ఏముంటుంది అని అంటే విందు ఉంటుంది, అంతము ఉండదు, భక్తులు ఉంటారు, మన పితరులు కూడా ఉంటారు, దేవుని యొక్క శక్తి ఉంటుంది, జీవవృక్ష ఫలములు కూడా ఉంటాయని మనకి ఇక్కడ తెలియజేయబడుతుంది. మరి ఇందులో అదే మాటలో నన్ను జ్ఞాపకము చేసుకొనుము అని సిలువలో దొంగ వేడుకున్నాడు కదా, మరి ప్రభువు ఎవరిని జ్ఞాపకం చేసుకుంటాడు? నన్ను జ్ఞాపకం చేసుకో అని దొంగ వేడుకున్నాడు కదా, మరి ఎవరిని ఎక్కువ జ్ఞాపకం చేసుకుంటాడు ప్రభు అని అంటే, యథార్థ హృదయంతో ఎవరైతే ప్రార్థన చేస్తే వారిని మాత్రం ప్రభు జ్ఞాపకం ఉంచుకుంటాడు. నీతిమంతులను ఆయన జ్ఞాపకం ఉంచుకుంటాడు. పశ్చాత్తాపం పొందే వారిని ఆయన జ్ఞాపకం ఉంచుకుంటాడు. దేవునికి మనవి చేసి వారి వారిని ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు. మరి ఇందులో నన్ను జ్ఞాపకం చేసుకొనుము అని వేడుకున్న కొంతమంది భక్తులను మనం ఒకసారి చూద్దాం.
యిర్మీయా నన్ను జ్ఞాపకం చేసుకో అని వేడుకున్నాడు. ఎందుకు అనంటే శ్రమ హింస పోగొట్టుకొనుటకై దేవా నన్ను జ్ఞాపకం చేసుకో అని వేడుకున్నాడు. మరి సంసోను నన్ను జ్ఞాపకం చేసుకో అని వేడుకున్నాడు. ఎందుకు అంటే పూర్వ వైభవము కొరకు, బలము కొరకు ఆయన సంసోను కూడా జ్ఞాపకం చేసుకో ప్రభువా అని వేడుకున్నాడు. హిజ్కియా కూడా నన్ను జ్ఞాపకం చేసుకో అని వేడుకున్నాడు. ఎందుకనంటే స్వస్థత కొరకు, ఆయుష్కాలం కొరకు కూడా ఆయన వేడుకున్నాడు. అదేవిధంగా సిలువలో దొంగ కూడా నన్ను జ్ఞాపకం చేసుకో అని వేడుకున్నాడు. ఎందుకనంటే ఆయన రాజ్యమును ఉండుట కొరకు, రక్షణ కొరకు నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని వేడుకున్నాడు. అదేవిధంగా సిలువలో దొంగని ప్రభు రక్షించాడు కదా. ప్రభు ఆ దొంగని దేని నుంచి రక్షించాడు? ప్రభు ఆ దొంగను దేని నుండి రక్షించాడనే విషయాలను మనం చూద్దాం. నాశనం నుండి రక్షించాడు, పాపము నుండి రక్షించాడు, ఉగ్రత నుండి రక్షించాడు, రెండవ మరణం నుండి రక్షించాడు, అగ్ని గంధకముల నుండి రక్షించాడు, మరణంలో నుండి రక్షించాడు, యాతన పడే స్థలములో నుండి కూడా రక్షించాడు. మరి రక్షణ అనేది మనం ఎలా పొందుకుంటాం? రక్షణ అనేది మనం ఎలా పొందుకుంటాం అని అంటే దేవుని యొక్క కృప ద్వారా మాత్రమే మనకు రక్షణ. దేవుని యొక్క కృప ఉంటేనే మనకు రక్షణ. ప్రభువుని నమ్మడం ద్వారా మనకు రక్షణ. దేవుని వైపు చూడడం ద్వారా మాత్రమే మనకు రక్షణ. నోటితో యేసు దేవుడని ఒప్పుకోవడం ద్వారా మాత్రమే మనకు రక్షణ. దేవుని యందు విశ్వాసం ఉంచడం ద్వారా మాత్రమే మనకు రక్షణ. ప్రభువుకు విధేయత చూపడం ద్వారా మాత్రమే మనకు రక్షణ. ప్రభువు యందు నమ్మిక ఉంచడం ద్వారా మాత్రమే మనకు రక్షణ. దేవుని యందు భయభక్తులుగా ఉండడం ద్వారా మాత్రమే మనకు రక్షణ. ఇన్ని విషయాలను మనకు తెలియజేయడం జరిగింది. మరి నిన్ను కూడా ఆయన ఆహ్వానిస్తున్నాడు. మరి నువ్వు కూడా పరదేశంలో మరి ప్రభువుతో పరలోకంలో ఉండాలని నిన్ను ఆహ్వానిస్తున్నాడు. కాబట్టి మరి నేడే నీకు రక్షణ దినం కనుక సమయమును మనం సద్వినియోగం చేసుకొని నేడే అన్నున్నాడు, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందామని నిశ్చయముగా, అంటే ఖచ్చితం అది అంతే ఉంటావు అని ఇక్కడ చెప్తున్నాడు. మరి ఈ రెండవ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సిన పాఠం, ఒక మనం నేర్చుకోవాల్సిన ఉద్దేశం ఏంటి అని అంటే, ఓ పాపి, నీవు గనుక మారు మనసు పొందితే నిన్ను కూడా ఈ దొంగలాగా పరదేశంలోకి తీసుకోపోవడానికి నేను సమర్థుడను అని ఈ వాక్యం మనకు చెప్తున్నది. ఈ రెండవ మాటను మరి అందరి హృదయంలో మీరు ఫలింపజేయను గాక.
ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి అందరూ. పరిశుద్ధుడా, కృపగల దేవా, నీకే స్తుతులు స్తోత్రములు నా తండ్రి. దేవా, ఈ సమయంలో నాయన ప్రభువా, మీ రెండో మాటను నాయన మేము ధ్యానించుచుండగా మాకు నాయన నాయన తెలియజేసిన ఈ విషయాలను అందరి హృదయములలో ఫలింపచేయలాగున కృప చూపించి సహాయం దయచేయమని నాయన మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈ ప్రార్థన మనవి అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి.
ఆమేన్. భాసిల్లెను సిలువలో పాపక్షమా, యేసు ప్రభుని దివ్య క్షమా.